అందరికీ నమస్తే అండి. మనం వచ్చేసి వేరుశెనగకాయలు ఒలిచే పని లేకుండానే ఈ విధంగా అయితే నూనె తీయించుకోవచ్చండి. అది ఏ విధంగా అనేది ఇప్పుడు ఈ వీడియోలో చెప్తానండి. వీడియో వచ్చేసి పూర్తిగా చూడండి. మేము ఏ విధంగా చేసామనేది అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. ఈసారి మేము వచ్చేసి ఎక్కువ నూనె తీయించుకోవాలనుకున్నాము. అందుకోసం అనేసి రెండు మూటల వరకు శనక్కాయలు అనేది తెప్పించుకున్నాము. ఈ శనక్కాయలు మనం ఒలిచే పని లేకుండా నూనె తీయించుకోవాలి కదండి. అందుకోసం అనేసి ఈ విధంగా మేము శనక్కాయలని చేను దగ్గర తీసుకొచ్చాము. ఇక్కడ వచ్చేసి వీటిని క్లీన్ చేసుకుందాం అనేసి. క్లీన్ చేసుకోవడం అంటే వాటిని ఏం ఒలిచే పని ఏం లేదండి. వాటిలో రాళ్ళు గన మట్టి పెంటలు రాళ్ళు ఉండిపోతాయి, వాటిని తీసేయాలన్నమాట. చేను దగ్గరికి రెండు మూటలని తీసుకొచ్చుకునేసాము. ఇక్కడైతే పని చేసుకోవచ్చు, అలాగే ఈ పని జరిగిపోతుందని చెప్పేసి ఇంకా కాయలను వచ్చేసి సంచుల్లోంచి ఈ విధంగా ఓపెన్ చేసుకుని కాయలు మొత్తం అంతా కానీ తూర్పెత్తుకోవాలి. కింద వచ్చేసి పట్ట ఒకటి వేసుకుని కాయలు కొద్ది కొద్దిగా చాట్లోకి తీసుకుని తూర్పెత్తుకోవాలండి. అలా తూర్పెత్తామంటే మనకి జల్లుగా ఉన్న కాయలు అంటే గింజ తక్కువగా ఉన్న కాయలు గాలికి వెళ్ళిపోతాయి. మంచి కాయలు వచ్చేసి ఈ విధంగా పట్ట మీద పడతాయండి. ఇలా పడినప్పుడు మనం చేత్తో ఈ విధంగా నేర్పుకుని వాటిలో మంటి పెంటలు రాళ్ళు ఉన్నాయంటే పక్కకు తీసేయాలి. అవి అలాగే ఉన్నాయంటే మనం మిషన్లో కాయలు వేసినప్పుడు మిషన్ అనేది సరిగ్గా రన్ అవ్వదండి. అందుకోసం అనేసి మనం ఆ రాళ్ళు మన్ను పెంటలు ఉన్నాయంటే వాటిని అంతా కానీ వాటినంతా కానీ ఈ విధంగా తీసేయాలన్నమాట. ఇలా తూర్పెత్తేటప్పుడు మనకి రాళ్ళు అనేది ఆ కాయల్లో పడిపోతాయండి. మనం చూడండి ఎంత పెద్ద పెద్ద రాళ్ళు ఉండిపోయినాయో. ఈ రాళ్ళు ఉన్నాయంటే మిషన్లో వేసినప్పుడు సరిగ్గా మిషన్ అనేది రన్ కాదంటండి. ఆ కాయల్లో ఉన్న రాళ్ళు మొత్తం అంతా కానీ ఈ విధంగా తీసేసి క్లీన్ చేసుకోవాలి. నేను మా అక్క వచ్చేసి మొత్తం కాయలు అంతా కానీ ఈ విధంగా తూర్పెత్తేసామండి. జల్లుగా ఉన్న కాయలు అయితే చాలా ఏం లేవండి, చాలా తక్కువగానే ఉన్నాయి జల్లుగా ఉన్న కాయలు, అంటే గింజలు లేకుండా ఉన్న కాయలు. ఇంకా మొత్తం కాయలు అంతా కానీ బాగా గింజలు ఉన్న కాయలే అనమాట. ఇంకా మొత్తం అన్నీ కానీ తూర్పెత్తేసాము. ఈ మొత్తం కాయలంతా తూర్పెత్తేసిన తర్వాత అదే సంచిలోకి కాయలన్నీ కానీ నీట్గా ఉన్న కాయలు మొత్తం అంతా కానీ సంచిలోకి తోసి పోసుకోవాలి. తోసి సంచిలోకి పోసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇంకో మూట కానీ సేమ్ ఇప్పుడైతే ఎలా తూర్పెత్తామో అదే విధంగానే ఆ మూట కాయలు కానీ తూర్పెత్తేసి వాటిలో కానీ రాళ్ళు కానీ ఏమైనా ఉన్నాయంటే క్లీన్. ఈ మూటలో ఉన్న కాయలు మొత్తం అంతా తూర్పెత్తేసిన తర్వాత జల్లుగా ఉన్న కాయలు అంత ఎక్కువగా ఏం లేదండి, చాలా తక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి ఇంకో మూట కూడా సేమ్ ఇప్పుడు ఏ విధంగా అయితే తూర్పెత్తామో అదే విధంగానే ఆ మూట కానీ ఎత్తాలన్నమాట. ఈ విధంగా చాట్ల కాయలు తోసుకొని గాలి బాగా తోలేటప్పుడు మనం ఏ విధంగా తూర్పెత్తామంటే దాంట్లో జల్లుగా ఉన్న కాయలు అంటే గింజ తక్కువగా ఉన్న కాయలు గాలికి వెళ్ళిపోతాయి, మంచి కాయలు అయితే ఇక్కడ ఇక్కడ పడతాయి అన్నమాట. ఈ సంచిలో ఉన్న కాయల్లో కానీ అంత వేస్ట్ ఏం లేదండి, చాలా తక్కువగానే ఉన్నాయి జల్లు కాయలు, గింజ తక్కువగా ఉన్న కాయలు. రాళ్ళు కానీ అంత ఎక్కువగా లేవు, తక్కువగానే ఉన్నాయి, చాలా నీట్గానే ఉన్నాయండి కాయలు అయితే. మొత్తం కాయలంతా కానీ సంచిలోకి పోయేసామండి. కింద ఉన్న గింజలో కాయలు అంతా కానీ ఏరుకునేసి అవి కానీ సంచిలోకి పోయేసాము. సంచుల్లోకి మొత్తం కాయలంతా పోయేసిన తర్వాత ఇంకా సంచులు మూట కట్టడానికి కొంచెం ముందు అయితే కుట్టినది కదండి, ఇప్పుడు కట్టడానికి కాలేదు. కాయలు వచ్చేసి ఈ విధంగా పైకి ఎత్తి కుదిచ్చామంటే కొంచెం లోపలికి వెళ్తాయి కాయలు, ఇప్పుడు కట్టేదానికి ఈజీగా ఉంటుంది. రెండు సంచులు కానీ సేమ్ అదే విధంగా చేసి కట్టేసి ఆటోలో వేసుకున్నాము. ఇంకొచ్చేసి వీటిని వచ్చేసి మిల్లుకి తీసుకెళ్తామండి. ఇప్పుడు మిల్లుకి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఆయిల్ అనేది ఏ విధంగా ఆడిస్తామనేది చూపిస్తాను. ఇలా శనక్కాయల నుండి ఆయిల్ తీయించడానికి ముందే వచ్చేసి మనము క్యాన్ కానీ క్యారియర్ కానీ నీట్గా కడిగేసి ఆరబెట్టుకోవాలండి, తడేమీ లేకుండా ఆరబెట్టుకోవాలి. మేము వచ్చేసి ఇంకా మిల్లు దగ్గరికి మూటలు అయితే తీసుకొచ్చేసామండి. మూటలు కానీ లోపల వేసాము. మేము కానీ క్యారియర్ ఒకటి క్యాన్ ఒకటి తెచ్చుకున్నామండి. అవైతే నేను వచ్చేసి ముందుగానే కడిగేసి తడేమి లేకుండా ఆరబెట్టి పెట్టుకున్నాను, వాటిలో ఆయిల్ పట్టుకోవడం కోసము. మనకి కాయలు ఏ విధంగా మిషన్లోకి వేస్తారనేది చూద్దామండి.
కాయలు వేసే మిషన్ వచ్చేసి ఇదేనండి. ఈ మిషన్లోకి కాయలు అనేది వేస్తారు. ఇప్పుడు ఏ విధంగా వేస్తారు అనేది చూద్దాము. ఇప్పుడు వచ్చేసి మిషన్లోకి అయితే కాయలు మూట అనేది వేశారండి. పైన వచ్చేసి కాయలు మూట పెట్టేశారు. మిషన్ రన్ అవుతూ ఉంటే కొద్ది కొద్దిగా లోపలికి వెళ్తూ కాయలు కాయల్లోంచి గింజలు అనేది సపరేట్ అవుతాయంట. ఈ విధంగా సపరేట్ అయినప్పుడు మనకు చుట్టూ వచ్చేసి గిన్నెలు అయితే పెట్టారండి. ఆ గిన్నెలకి గింజలు అనేది పడ మిషన్ వచ్చేసి కొంతసేపు రన్ అయిన తర్వాత జల్లెల్లాగా ఉన్నదాన్ని దాన్ని వచ్చేసి మధ్యలో పెట్టారండి. ఎందుకంటే పైన నుంచి గింజలు కాయలు వచ్చేస్తాయని చెప్పారు. ఆ గింజలు సపరేట్ అవ్వడానికి గింజలు వచ్చేసి కిందకు పడిపోతాయి, పైన వచ్చేసి కాయలు ఉంటాయని చెప్పారనమాట. ఈ విధంగా జల్లెడ అయితే పెట్టారండి. ఇందులోకి వచ్చేసి మనకి గింజలు అనేది జల్లెడ పట్టేసి కాయలు పైన ఉండిపోతాయి, గింజలు అనేది ఈ విధంగా గిన్నెలోకి వచ్చి పడతాయి. ఈ గింజలు వచ్చేసి మనం సపరేట్గా సంచిలోకి పోసుకోవాలి. ఈ విధంగా గింజలు వచ్చినవన్నీ కానీ సంచిలోకి పోసి పక్కన పెట్టుకున్నామండి. ఇంకా పైన నుంచి మళ్ళీ ఒక మూట అనేది వేశారు. పైన ఉన్న కాయలు కానీ ఈ విధంగా తోసేసుకుంటూ గిన్నెలోకి తోసేసుకుంటూ ఆ కాయలు కానీ మధ్యలో మిషన్ రన్ అవుతున్నప్పుడు మధ్యలో ఈ విధంగా కాయలు అనేది వేసేసారనమాట. ఇంకా గింజలు వచ్చేసి ఆ పక్క ఈ పక్క వచ్చినవన్నీ కానీ సంచిలోకి పోసి పక్కన పెట్టారు. మనం ఒలిచే పని లేకున్నా కాయలే కాయలు ఈ విధంగా మిషన్లో వేసామంటే మిషనే ఈ విధంగా క్లీన్ చేసి గింజలు సపరేట్గా పొట్లు సపరేట్గా చేస్తుందండి. ఒకసారి ఇలా కూడా వేసి చూద్దాం ఎలా ఉంటుందని చెప్పేసి ఈసారి నేనైతే కాయలు అనేది మిషన్కి ఇచ్చేసాను అనమాట. ఒలిచే పని లేకున్నా రెండు మూటల కాయలు కానీ మిషన్లో అయిపోయాయండి. ఇంకా అయిపోయిన తర్వాత మొత్తం గింజలంతా కానీ ఈ విధంగా సంచిలోకి పోసేశారు. జల్లెడ పైన ఉన్న కాయలు మొత్తం అంతా కింద ఉంచేసి ఇంకా అవన్నీ కానీ తోసి గిన్నెలోకి వేసారనమాట. ఆ కాయలు వచ్చి ఏం చేస్తారు అనుకున్నా నేను, వాటిని ఏమైనా వలుస్తారా లేదా మాకు ఇచ్చేస్తారా అనుకున్నా నేనైతే. వాటిని వచ్చేసి మధ్యలో వేస్తామని చెప్పారు. ఇప్పుడు గింజలు మొత్తం అంతా వెయిట్ వేసారండి. పక్కన పెట్టారు చూడండి. ఈ కాయలు కానీ సంచిలోకి పోసి ఆ కాయలు ఆ గింజలు మొత్తం అంతా వెయిట్ వేసారనమాట. మొత్తం వెయిట్ వచ్చేసి నలభై ఒక్క కేజీ ఉంది. ఈ సపరేట్గా పెట్టిన గింజలు అయితే మేము ఇంటికి తీసుకొచ్చుకోవడం కోసం సపరేట్గా పెట్టుకున్నాము. ఇప్పుడు వచ్చేసి నూనె తీయడం కోసం బకెట్లోకి వచ్చేసి గింజలు తీసుకున్నారండి. బకెట్ని ఇంకా చూడండి, గింజలు అయితే అంత బాగా లేవండి, కాయలంతా కానీ వచ్చేసినాయి ఆ గింజల్లో. మనం ఒలుచుకున్నామంటే గింజలు అనేది నీట్గా ఉంటాయండి. మిషన్లో వేయడం వల్ల కాయలు కానీ వచ్చేసాయి అనమాట. చిన్న చిన్నగా ఉన్న కాయలు మొత్తం అంతా కానీ గింజల్లో వచ్చేసినాయి. బకెట్ గింజలు వచ్చేసి ఆయిల్ తీయడం కోసం మిషన్లోకి వేశారు. అందులోకి వచ్చేసి ఒక రెండు గ్లాసులన్నీ నీళ్లు పోసారండి. నీళ్లు పోసిన తర్వాత ఈ పక్కన సపరేట్గా పెట్టారు చూడండి. ఈ కాయలు వచ్చేసి ఒక గిన్నె వరకు తీసుకుని ఆ మిషన్ రన్ అవుతున్నప్పుడే ఆ కాయలు వచ్చేసి గింజల్లోకి వేశారనమాట. ఇవి కానీ మొత్తం అంతా కలిసిపోయి వచ్చేస్తాయని చెప్పారు. ఇంకా పైన గింజలు వేసి కింద వచ్చేసి ఒక డబ్బా పెట్టి దానిపైన వచ్చేసి వడగట్టేది పెట్టారండి. నూనె వచ్చిందంతా కానీ వడిగి ఆ డబ్బాలోకి వస్తుందనమాట. మిషన్లోకి వచ్చేసి ఒక బకెట్ గింజలు వచ్చేసి ఒకసారి వేస్తారండి. అలా మాకు వచ్చేసి మూడు బకెట్ల వరకు గింజలు అయినాయి. మూడు సార్లు అనేది వేసి ఆయిల్ అనేది తీయించారండి. ఇలా గింజలు బకెట్ గింజలు వేసినప్పుడల్లా కానీ రెండు మూడు గ్లాసులు అన్ని నీళ్ళు అందులోకి పోస్తారు. పక్కన వచ్చేసి మనకు శనక్కాయలు మిగిలిపోయినాయి కదండి, ఆ కాయలు వచ్చేసి ఇలా రన్ అవుతున్నప్పుడు ఆ కాయలు కానీ ఇందులోకి వేసేసారనమాట. ఆయిల్ అనేది చూడండి ఎంత బాగా వస్తుందో, కలర్ కానీ బాగానే ఉంది. కానీ కాకపోతే మనం చేత్తో ఒలిచినంత నీట్గా లేవండి గింజలు అయితే, కాయలంతా వచ్చేసినాయి కదా. కాయలు రాకుండా ఉంటే బాగుండేది. మిషన్ వచ్చేసి ఈ విధంగా రన్ అవుతున్నప్పుడు మనకి సైడ్లో వచ్చిన పిండి మొత్తం అంతా కానీ వడగట్టేసి మళ్ళీ గింజల్లోకి వేసేసారు. అందులో ఉన్న ఆయిల్ వచ్చేస్తుందని చెప్పేసి ఈ విధంగా వడగట్టేసి ఆ గింజల్లోకి వేసేసారనమాట. ఈ విధంగా వడగట్టేసిన తర్వాత మాకు ఆయిల్ తీసుకొచ్చి క్యాన్లోకి పోసారు. ఈ క్యాన్ వచ్చేసి పది లీటర్లు అట్లా పడుతుందండి. ఆయిల్ మొత్తం అంతా కానీ క్యాన్లోకి పోసారు. మిగిలిన ఆయిల్ వచ్చేసి క్యారియర్లోకి పోసారండి. ఈ క్యారియర్ కానీ ఒక పది లీటర్లు అట్లా పడుతుందండి ఆయిల్. గింజల్లోంచి ఆయిల్ మొత్తం వచ్చేసిన తర్వాత ఆ గింజల్లో ఉన్న పిండి మొత్తం అంతా కానీ ఈ విధంగా చెక్కలాగా అయిపోతుందండి. ఆ చెక్క మొత్తం అంతా తీసేశారు.
ఆ చెక్క కానీ మాకే ఇచ్చేసారండి. ఇంకా మాకు ఎట్లా ఆవులు ఉన్నాయని చెప్పేసి మేము ఆ చెక్కను తీసుకొచ్చేసాము. వాళ్ళని అడిగామండి, ఆ చెక్క కేజీ ఎంత అమ్ముతారు ఇక్కడ అని. వాళ్ళు వచ్చేసి మేమైతే యాభై రూపాయలకు అట్లా అమ్ముతామని చెప్పారు. పిండి వచ్చేసి ఒక ఇరవై కేజీలకు పైనే ఉంటుంది. ఆయిల్ కానీ పది పది లీటర్లు అట్లా పట్టిందండి. క్యారీ వచ్చి పది లీటర్లు, క్యాన్ వచ్చేసి పది లీటర్లు, మొత్తం అంతా ఇరవై లీటర్లు అట్లా వచ్చింది. శనగ్గింజలు వచ్చేసి ఒక రెండు కేజీలు అన్ని శనగ్గింజలని సపరేట్గా పెట్టుకున్నాం. మేము వచ్చేసి ఆయిల్ ఇంటికి తీసుకొచ్చేసామండి. ఆయిల్ తీసుకొచ్చిన వెంటనే మనం కూరకి కానీ వాడుకున్నామంటే కొంచెం పచ్చి వాసన అనేది ఉంటుంది. వెంటనే వాడుకోకుండా ఒక రెండు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి వాడుకున్నామంటే బాగుంటుంది. గ్యాప్ అంటే మనం ఆయిల్ అలాగే పెట్టేయడం కాదండి, ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు క్యాన్లో ఉన్న ఆయిల్ వచ్చేసి మనం గిన్నెలోకి పోసుకుందాము. ఈ విధంగా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకుని అందులోకి వచ్చేసి ఈ ఆయిల్ని పోసుకుని మనం ఒక రెండు మూడు రోజులు అయితే కంటిన్యూగా ఈ ఆయిల్ని వచ్చేసి ఎండలో పెట్టుకోవాలండి. ఇలా నూనె తీయించుకోవాలంటే మనం నీట్గా ఒలుచుకున్న తర్వాతనే గింజల్ని నూనె ఆడించుకుంటే బాగుంటుందండి. మిషన్కి ఇచ్చామంటే కాయలు గింజలు అన్నీ కలిసిపోతాయి. అందులోనూ కొంచెం గింజలు చెడిపోయిన గింజలు ఉంటాయి, అవి కానీ కలిసిపోతాయి. ఎప్పుడు బయట కొనే ఆయిలే కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఓపికగా ఈ విధంగా కాయలు తెప్పించుకొని ఒలిచేసి గింజలనంతా శుభ్రం చేసుకుని ఈ విధంగా నూనె తీయించుకున్నామంటే బాగుంటుందండి. క్యాన్లో అడుగునున్న ఆయిల్ మొత్తం అంతా కానీ గిన్నెలోకి వంచేసానండి. రెండు మూడు రోజులు ఈ ఆయిల్ని ఎండబెట్టుకున్న తర్వాత మళ్ళీ క్యాన్లోకి పోసుకోవచ్చు అనేసి క్యాన్లో ఉన్న మొత్తం అంతా కానీ గిన్నెలోకి పోసేసాను. ఈ ఆయిల్ మొత్తానికి అంతా కానీ ఎంత అమౌంట్ అయిందనేది చెప్తానండి. ముందుగా వచ్చేసి మేము శనక్కాయ మూటలు వచ్చేసి రెండు మూటలు తీసుకున్నామండి. రెండు మూటలకు గాను మూడు వేల నాలుగు వందలు, ఒక్కొక్క మూట వచ్చేసి పదిహేడు వందలు అట్లా పడింది. మిల్లులో ఆడించేటప్పుడు రెండు మూటలకు కానీ రెండు వందలు తీసుకున్నారు. గింజలు నూనె తీయించడానికి కేజీకి పది రూపాయల లెక్కన నలభై ఒక్క కేజీకి నాలుగు వందలు తీసుకున్నారు. మొత్తం అమౌంట్ వచ్చేసి కాయలు కొన్నది మిషన్లో వేపించిందంతా కానీ నాలుగు వేలు అయింది. నూనె వచ్చేసి ఇరవై లీటర్లు అండి. లీటర్ వచ్చేసి నూట డెబ్బై రూపాయలు. మొత్తం అమౌంట్ వచ్చేసి మూడు వేల నాలుగు వందలు. పిండి వచ్చేసి ఇరవై కేజీలు, కేజీ వచ్చేసి యాభై రూపాయలు, వెయ్యి రూపాయలు అయిందండి. మొత్తం వచ్చేసి నాలుగు వేల నాలుగు వందలు. మొత్తం నూనెది అలాగే పిండిది గింజలది మొత్తం అంతా కలిపి నాలుగు వేల ఐదు వందలు అండి. ఇప్పుడు మనం గింజలు కాయలు కొన్నది మిషన్లో ఆడించింది అంత అమౌంట్ తీసేస్తే నాలుగు వేల నాలుగు వందలు తీసేస్తే ఐదు వందలు మిగులుతుందండి. మనకి ఈ నూనె ఆడించుకోవడం వల్ల ఎలాంటి నష్టం ఉండదు, ఇంకా మనకి ఐదు వందల లాభం అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు మనము ఈ గిన్నెలో ఉన్న ఆయిల్ని అలాగే క్యారియర్లో ఉన్న ఆయిల్ని మొత్తాన్ని కానీ మనం ఎండలో ఏ విధంగా పెట్టాలనేది చెప్తానండి. ఈ విధంగా మిదిపైకి తీసుకెళ్ళి ఎండలో పెట్టినప్పుడు మనం క్లాత్ పైన వేసామనుకో క్లాత్ వచ్చేసి ఆయిల్లోకి పడిపోతుందండి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా రెండు కట్టెలు అనేది అడ్డం పెట్టి దానిపైన వచ్చేసి ఈ విధంగా క్లాత్ వేసి గాలికి వెళ్ళిపోకుండా చుట్టూ రాళ్ళు అనేది పెట్టుకున్నామంటే సరిపోతుంది. ఈ విధంగానే రెండు మూడు రోజులు ఎండబెట్టుకోవాలండి. కాయలు వచ్చేసి ఇక మీదట మనం చేత్తోనే ఒలుచుకొని నూనె ఆడించుకున్నామంటే బాగుంటుందండి. మిల్లుకి ఇచ్చినామంటే గింజలు అంతా కానీ కలిసిపోతాయి, మంచివి చెడ్డవి అన్నీ కానీ. ఇక మీదటైతే నేను ఇంకా నీట్గా ఒలుచుకొని క్లీన్ చేసుకున్న తర్వాతనే ఆయిల్ అనేది తీసుకుంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చేసి గింజలు నీట్గా ఒలిచి ఆయిల్ తీసేది బాగుంటుందా, లేదంటే ఈ విధంగా మిషన్కి ఇచ్చేసి ఆయిల్ తీసుకునేది బాగుంటుంది? మీరైతే ఏ విధంగా చేస్తారనేది కామెంట్ చేయండి. Thank you for watching.